VEGHA 9 NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం లోవ గ్రామం శ్రీ తలంపులమ్మ దేవియే నమః లోవ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ తలంపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల సందర్భంగా ప్రముఖ చలనచిత్ర కథానాయకుడు కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి శ్రీ అమ్మవారికి సారే చీర సమర్పించుటకు వీచేసిన సందర్భంగా ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఇచ్చట ఆలయంలో ఈ సారే చీర అధిక సంఖ్యలో భక్తులు సమర్పించనున్నారని తెలిసి కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలిచే శ్రీ తలంపులమ్మ అమ్మవారికి మా నుండి సారే చీర సమర్పించుటకు వీచేశామని తెలిపారు. వృద్ధులు, దివ్యాంగులు, భక్తుల సౌకర్యం కొరకు ఏర్పాటు చేయుచున్న ఈ ఆలయం నందు కొండపై కొలువైన అమ్మవారిని దర్శించుకున్నటకు ఎస్కలేటర్ ఏర్పాటు పనుల్ని చూసి కార్యనిర్వహణ అధికారి వారి అభినందించారు. ఈ ఆలయ ప్రకృతి అందాలకు పరవశులై ప్రకృతి అందాల్ని వారి ఫోన్ నందు బంధించారు. అమ్మవారి సేవలో ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి ఉన్నారు.
శ్యామలాదేవి నామధేయస్య ప్రభాసనామధేయస్య వాహన సర్వదా దిగ్విజయ శ్రీ
తిరిగి తోవలో ఎందుకో వస్తూ వస్తూ తలుపులమ్మ అమ్మవారిని ఎప్పుడూ చూడలేదు, చూస్తే బాగున్నాను మనసులో అనుకున్నాను. అమ్మవారు నిజంగానే దర్శనం ఇచ్చింది నాకు. ఇక్కడికి వచ్చి చూస్తే నాకు ఎంతో ఆశ్చర్యం. చుట్టూ అద్భుతమైన ఆ వాతావరణం, ఆ కొండలు, అంత మంచి ప్రకృతిలో అమ్మవారు ఇక్కడ వెలిసింది. ఆ తలపురాణం కూడా వారు చెప్పడం జరిగింది. నాకు ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగింది. ఇక్కడ ఉన్న అమ్మవారిని నేను నమస్కారం.